Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే please మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? పిల్లలకైతే స్నానం అయితే చేయించిన అనమాట. షాప్ దగ్గర నుంచి అయితే వచ్చేసినాము. ఫైవ్ అయింది అనుకుంటా, ఫైవ్కు వచ్చేసినాం. బాబుని స్కూల్ నుంచి త్రీ థర్టీకి తీసుకొస్తే కొద్దిసేపు అక్కడ ఉన్నాం అనమాట. చాలాసేపు ఉన్నాము. ఇంటికైతే వచ్చినాక వాళ్ళకి అన్నం కనుక తినిపించిన, పాప పడుకొని లేసింది, బాబు అయితే పడుకోలేదనమాట. ఇంకా వాళ్ళకి అన్నం కనుక తినిపించి వాళ్ళని కొద్దిసేపు ఆడిపించుకుంటా గిన్నెలు అయితే తోమేసిన. ఇవన్నీ ఇప్పుడు సెల్ఫ్లలో అయితే సర్దుకుంటా. ఇంకా ఇక్కడ ఏంటంటే మార్నింగ్ టిఫిన్కి అయితే దోశలకైతే పొద్దున నానబెట్టిన అనమాట. బియ్యమును కొన్ని మెంతులు అట్లనే మినపప్పు వేసి అయితే నానబెట్టిన. మెంతులు వేస్తే మంచిగా వస్తాయి దోశలను అయితే వేసిన అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా ఇట్లా చేస్తే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఇంతగానో వీడియో చేస్తున్నా కదా, కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఇంత కష్టపడి వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ చేసుకుంటున్నా కూడా కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు అనమాట. ఎవరైతే చూస్తున్నారు కానీ రిక్వెస్ట్ చేస్తున్నా నేను కూడా, కనీసం ఒక లైక్ అయినా ఇవ్వండి అనేసి. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ షాప్ దగ్గరికి వెళ్ళడం రావడం, బాబుని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడం, మళ్ళీ పికప్ చేసుకోవడం, ఇట్లా చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఒక చిన్న ఫ్యామిలీ అనమాట మాదైతే. ఇట్లా రన్ చేసుకుంటూ వచ్చినా ఇట్లా వీడియో తీసి పెట్టినా కూడా ఏం పెద్ద ఫేమస్ అయితే అవ్వట్లేదు అనమాట. ఫేమస్ కానీ అవసరం లేదు నాకైతే, జస్ట్ ఒక అంటే యూట్యూబ్ నుంచి మనీ రావాలి నాకు అంతే, ఇంకా అంతకంటే ఏం లేదనమాట నాదైతే. ఎంతకంత అమౌంట్ వస్తే మా హస్బెండ్కి హెల్ప్ అవుతుంది అనేసి నా బాధ, అంతకు మించి అయితే ఏం లేదు నాకు. పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు, పెద్ద పెద్ద ఆశలు ఏం లేవు. ఎంతో కొంత యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తే మా హస్బెండ్కి సేవ్ అవుతుంది కొంచెం అన్న అమౌంట్ అనేసి. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా ఉంటున్నా కాబట్టి వీడియోస్ తీసుకుంటూ ఆ వీడియోస్ని అప్లోడ్ చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ ఇంతవరకు అయితే వచ్చిన అనమాట. మా ఫ్యామిలీ కూడా నాకైతే మంచిగా సపోర్ట్ చేసింది అనమాట. పర్లేదు తీసుకో అనేసి అయితే నాకు మంచిగా. ఇంతకుముందు నాకు కనీసం ఫోన్ కూడా లేదనమాట, యూట్యూబ్ వల్లనే నాదే నాకైతే ఫోన్ అయితే కొనిచ్చారు. కనీసం ఆ ఫోన్ కొన్నందుకైనా యూట్యూబ్ నుంచి కొంచెమన్నా అమౌంట్ వస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అదే అనమాట నా బాధ, అంతకంటే ఏం లేదు. జలుబు చేసింది బాగా, జలుబు అయ్యి హెడేక్ అనమాట. చాలాసేపు ఒక రెండు మూడు గంటల నుంచి షాప్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇక తల బాగా నొప్పులేస్తుంది, జలుబు అయింది. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రలు ట్యాబ్లెట్స్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందనమాట. వేసుకున్నా, వేసుకొని ఛాయ్ అయితే తాగిన అనమాట. ఛాయ్ చేసుకొని తగ్గిపోయింది.
అందుకనే ఇక వీడియో చేద్దాం అనేసి అయితే చేస్తూ ఉన్నా వీడియోని. మార్నింగ్ వీడియో పెడదామంటే ఏమైందో ఏమో స్టోరేజ్ అని చూపెడతా ఉందన్నమాట ఫోన్ ఊరికూరికే. ఇది ఐఫోన్, ఇదైతే ఐఫోన్కి ఇంకా అసలు మంచిగా వీడియోస్ తీసుకోవచ్చట, ఎడిటింగ్ చేసుకోవచ్చట. నాకు తెలియదు అంత ఎడిటింగ్ గురించి. మా హస్బెండ్ అసలు నా కోసం ఫోన్ ఈ ఫోన్ వేస్ట్గా తీసుకున్నాడు. నేనేమన్నానంటే నార్మల్ ఫోన్ తీసుకో, మామూలుగా నాకు వీడియో చేసుకోవడానికి, అంతేగాని నాకు అంత ఐఫోన్ అలాంటివి అసలు ఏం వద్దని చెప్పిన అనమాట నేను. అయినా కూడా వినకోకుండా ఐఫోన్ అయితే తీసుకొని వచ్చిండు. ఐఫోన్ తీసుకొచ్చినందుకైనా కొంచెం యూట్యూబ్ నుంచి పేమెంట్ పడుతుంది అనేసి అనుకున్నాను నేను. కానీ వాచ్ అవర్స్ అయితే ఇక తగ్గిపోయింది అనమాట. మరి ఎప్పుడు పెరుగుతుందో ఏమో తెలియదు ఇక. అదనమాట యూట్యూబ్ జర్నీ ఇట్లా స్టార్ట్ అయింది. వద్దన్నా కూడా మా హస్బెండ్ ఫోన్ నాకైతే ఇంత కాస్ట్ ఫోన్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. ఎందుకంటే యూట్యూబ్ నడిపిస్తున్నావు కదా, నీకాడ ఉండాలి మంచి ఫోన్ అనేసి చెప్పిండు. కానీ నాకు అంత పెద్దగా ఎడిటింగ్ ఏం రాదు, జస్ట్ విఎన్ యాప్లో నేను ఎడిటింగ్ చేస్తాను అనమాట వీడియో, అంతేలే. కానీ మరి ఎందుకు తీసుకొచ్చిండో ఏమో, అంటే ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళే ఈ ఫోన్ని యూజ్ చేస్తారంట, కొంచెం రిచ్ ఫ్యామిలీ వాళ్ళే. కానీ మా ఆయన మళ్ళీ నా కోసం ఇంత కాస్ట్ ఫోన్ అయితే తీసుకొచ్చిండు. తీసుకొచ్చినందుకైనా కొంచెం ప్రతిఫలం ఉండాలి కదా అనేసి అనుకుంటున్నా. కానీ ఏం చేద్దాం, యూట్యూబ్ నుంచి అయితే కొంచెం కూడా పేమెంట్ అయితే రావట్లేదు. ఇంకా అంటే వ్యూస్ రావాలి, వ్యూస్ వస్తేనే అంటే మీరు ఇచ్చే లైక్ని బట్టి ఉంటుందండి నాకు. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అనేసి రిక్వెస్ట్ చేస్తున్నా. యూట్యూబ్ నుంచి ఎంతో కొంత అమౌంట్ వస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వన్ ఇయర్ అవుతుందన్నమాట నేను ఛానల్ స్టార్ట్ చేసి. వన్ ఇయర్లో కూడా ఇంకా డెవలప్ కాకపోతే ఇక ఎందుకు అనిపిస్తూ ఉంది యూట్యూబ్ ఛానల్. వీడియోస్ చేస్తూనే ఉన్నా, కంటిన్యూగా చేస్తూనే ఉన్నా, కంటిన్యూగా చేస్తూనే ఉన్నా. చూసిన వాళ్ళైనా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి అనేసి అడుగుతూ ఉన్నాను అనమాట. నేను కొంచెం రిక్వెస్ట్ కూడా చేస్తున్నా, చూసిన ప్రతి ఒక్కరు చూసేదే ఒక సెవెంటీ మెంబర్స్ చూస్తారు అనుకో వీడియో, కనీసం వాళ్ళు ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా లైక్ అనేది ఇవ్వాలి కదా. కనీసం ఏదో ఒక ఇద్దరు ముగ్గురే లైక్ చేస్తున్నారనమాట నా వీడియోని, అంతే ఎక్కువ, ఇంకా అంతకుమించి ఎక్కువ లైక్స్ అయితే రావట్లేదు. గొంతు మాట్లాడుతూ ఉంటే నొప్పిలేస్తుంది అనమాట, తుమ్మి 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 గొంతు నొప్పిలేస్తూ ఉంది. ఇప్పుడు తగ్గిందనమాట జలుబు. అసలు షాప్ దగ్గర నుంచి రాగానే అసలు ఎలా ఉందో జలుబు అయితే, అసలు అమ్మో మాట్లాడడానికి కూడా రావట్లేదు అనమాట, అట్లుంది జలుబు. ఫస్ట్ నాకే వచ్చింది జలుబు, తర్వాతకి చిన్న చిన్నగా పిల్లలకు కూడా స్టార్ట్ అయిందనమాట, తుమ్ములు అలా వస్తూ ఉన్నాయి. నాకు భయం వేసింది ఇక, వామ్మో ఈ జలుబు అసలుకే వస్తే పోదు తొందరగా అనేసి పిల్లలకి సిరప్ పోయడము, అట్లనే విక్స్ కనుక. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే కూడా ఫోన్ స్టోరేజ్ అని చూపెడుతుంది. ఏం లేనే లేవు అందులో, మెసేజ్లు ఉన్నా అన్ని క్లియర్ చేస్తా, వీడియోస్ తీసుకున్నా కూడా ఎమ్మటెమ్మటే క్లియర్ చేస్తా. అయినా కూడా ఐఫోన్ అంట, ఇది ఏం ఐఫోనో ఏమో కానీ ఈ ఊకే స్టోరేజ్ అని చూపెడతా ఉంటుంది. కొద్ది కొద్ది రోజులు కొద్ది రోజులకు ఒక one week one week storage అని చూపెడుతుంది, ఐఫోన్ స్టోరేజ్ అని చూపెడుతుంది. క్లీన్ చేసుకుంటూనే ఉంటా ఎప్పటికప్పుడు, అన్నీ క్లియర్ చేస్తా కూడా, చేసినా కూడా అంతే స్టోరేజ్ అని చూపెడతా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీడియో తీస్తా ఉంటే కూడా అట్లనే స్టోరేజ్ అని చూపెట్టింది. ఇప్పుడు అన్నీ మళ్ళీ క్లీన్ అప్ అని అని పక్కన ఒకటి పడుతుంది అనమాట. అది దాన్ని క్లిక్ చేస్తే క్లీన్ అప్ అనేసి క్లీన్ అయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే ఇవైతే పట్టేస్తా, అన్నం కూర కూడా ఉండాలి. ఇంకా యూట్యూబ్ గురించి అయితే నేనైతే ఇట్లనైతే చెప్పినా, మరి ఇక మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం. ఇక అంటే లైక్ చేయాలా వద్దా అనేది ఇక మీ మీదనే ఆధారపడి ఉన్నదనమాట నా వీడియోస్కి. please చూసిన వాళ్ళు ఒక్క లైక్ ఇచ్చిరనుకో, నేను కూడా కొంచెం మరీ ఫేమస్ అవ్వాలని అయితే నాకు లేదని చెప్తూనే ఉన్నా కదా, మరీ ఫేమస్ అవ్వాలని అయితే ఏం లేదు నాకు. ఏదో డైలీ బ్లాగ్స్ తీసుకుంటూ కొంచెం యూట్యూబ్ నుంచి ఏదో కొంచెం అమౌంట్ వస్తే మా హస్బెండ్కి సేవ్ అవుతుందని తప్ప ఇంకంతకు మించింది అయితే ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే please మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్.